హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే బహిరంగ ఆక్షన్ అనేది జరుగుతుంది రాజమండ్రి రాజానగరంలో మన శ్రీరామ్ ఫైనాన్స్లో. ఈరోజు ఆక్షన్ అనేది జరుగుతుంది. ఈరోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మనకు ఆక్షన్ అనేది జరుగుతుంది. ప్రతి వెహికల్ కూడా మనకి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రికార్డు ఉన్న బళ్ళు ఉన్నాయి కూడా, అన్నీ కూడా మనకి పక్కా ఆక్షన్ అనేది జరుగుతుంది బహిరంగంగా. అది దీంట్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ ప్రవేశ రుసుము, తర్వాత ఎంట్రీ రుసుము కూడా ప్రవేశ పెట్టాలి. తర్వాత 2 ప్రూఫ్లు అనేవి సబ్మిట్ చేయాలి. అలా చేసిన వారికి మాత్రమే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది, గమనించగలరు అన్నమాట. చూడండి, ఈరోజైతే ప్రతిదీ కూడా మీకు లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఆ లిస్ట్లో ఏ వెహికల్ అయితే ఉన్నాయో అన్ని వెహికల్ కూడా ఈరోజు ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆక్షన్లో పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు అనౌన్స్మెంట్ అనేది చెప్తారు. తర్వాత మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు, ట్రయల్ కూడా వేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కావాల్సినంత స్పేస్ అక్కడ అందుబాటులో ఉంటుంది అన్నమాట. ప్రతిదీ కూడా చాలా రికార్డుగా ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. ముందుగా అలా మనకి ఏమున్నాయి ఏమి లేవు అనేది కూడా మన ఏజెంట్ల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. తెలుసుకున్న తర్వాత మీరు పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. అలాగే సింగిల్ సింగిల్ వెహికల్ మాత్రం మీకు ఆక్షన్ అనేది వేసేటప్పుడు మీకు అనౌన్స్మెంట్ చెప్తారు. అనౌన్స్మెంట్లో మీకు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. లేవు ఒకవేళ తెలియలేదు అనుకుంటే ఏజెంట్ ద్వారా కూడా మనం ఎంక్వైరీ చేసి మాట్లాడుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆక్షన్ ఈరోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఇది గమనించగలరు అనమాట. అలాగే మనీ కూడా ఇక ప్రవేశ రుసుము ఓన్లీ క్యాష్ రూపంలోనే మాత్రమే తీసుకుంటారు. ఫోన్పే కానీ పేటిఎం కానీ ఇలా ఆన్లైన్ ద్వారా ట్రాన్సాక్షన్ అనేది తీసుకోరు. ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామంది ఫోన్పేలు ఆన్లైన్ ద్వారా చేస్తామంటున్నారు, కానీ అది అవ్వదు. ఓన్లీ క్యాష్ రూపంలో మాత్రమే తీసుకుంటారు. ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామందికి తెలియట్లేదు, అంటే పర్వాలేదు అవుతుంది అనేసి అనుకుంటున్నారు, కానీ అవ్వట్లేదు అన్నమాట. Okay, see tomorrow, bye friends.